సో ఈరోజు చూసుకున్నట్టయితే మనతో పాటు రమేష్ గారు అలాగే మాధవి మేడం రెడీగా ఉన్నారు ఇంటర్వ్యూ చేయడానికి. So madam and sir machine purchase చేసి సిక్స్ మంత్స్ అవుతుందట. సో సిక్స్ మంత్స్ తర్వాత వాళ్ళకి ఎలాంటి ఎక్స్పీరియన్స్ అనిపించింది అనేది ఈరోజు ఈ ఇంటర్వ్యూలో తెలుసుకుందాం. ఓకే రెడీ. హలో నమస్కారం మాధవి గారు, రమేష్ గారు నమస్కారం.
నమస్తే.
బాగున్నారా?
బాగున్నామండి.
Yeah super. Like HSW machine కొనకముందు ఏం చేస్తుండే వాళ్ళు?
tailoring చేసేదాన్ని అండి.
ఓకే tailoring చేసేదాన్ని.
ఓకే.
సో tailoring చేస్తూ ఈ మెషిన్ పర్చేస్ చేశారు.
ఆ! మెషిన్ తీసుకోవాలని ఐడియా అనిపిచ్చింది. కొంచెం ఇంప్రూవ్ కావచ్చు అన్నట్టుగా. అందుకని ఇంట్రెస్ట్ అనిపిచ్చి తీసుకోవడం అనేది జరిగింది.
ఓకే అంటే లైక్ ఇప్పుడు tailoring మీరు ఎన్ని సంవత్సరాలు చేశారు?
ఫ్రమ్ 6 ఇయర్స్ అండి.
సిక్స్ ఇయర్స్ నుంచి tailoring చేశారు.
చేస్తున్నాను.
సో సిక్స్ ఇయర్స్ తర్వాత లైక్ Embroidery Machine కొనాలని లైక్ ప్యాషనేట్తో వచ్చారా లేకుంటే ఎలా?
కొంచెం ఇంట్రెస్ట్ అనిపిచ్చింది. క్యాజువల్‌గా కస్టమర్స్ అందరూ అడుగుతున్నారు. ఇంకా ఇంట్రెస్ట్ అనిపిచ్చి తీసుకున్నాను.
ఓకే ఇంట్రెస్ట్తో తీసుకున్నా అన్నారు కదా, సో మీ ఇంట్రెస్ట్ ఏదైతే ఈ మెషిన్ కొన్న తర్వాత కనిపించిందా దీని వర్క్ పర్ఫార్మెన్స్ అనేది?
హ్మ్. కనిపిచ్చిందండి. కనిపిచ్చింది.
సో ఓవరాల్గా HSW machine వర్క్ పర్ఫార్మెన్స్ ఎలా అనిపించింది మేడం?
నీట్‌గుంది.
నీట్గా ఉంది,
ఆ! ఫినిషింగ్ బావుంది. ఓకే.
ఓకే మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు ఫినిష్.
ఎలాంటి ప్రాబ్లమ్ లేదండి.
లైక్ ఇప్పుడు చాలా బ్రాండ్స్ ఉన్నాయి మార్కెట్లో, అంటే మీరు tailoring చేస్తున్నారంటే మీకు మార్కెట్లో ఎలాంటి మిషన్స్ ఉన్నాయి అనేది మీకు ఐడియా ఉంటుంది డెఫినెట్గా.
అవును. అవును.
అందులో పర్టికులర్గా HSW ఎందుకు అనిపించింది మేడం మీకు?
యూట్యూబ్‌లో సెర్చ్ చేస్తూ ఉంటే చాలామంది దీనికే రెస్పాండ్ అయ్యిండ్రు.
మ్మ్.
ఓకే. ఇది బావుంటది అని నేను కూడా సెర్చ్ చేసిన. బావుంది అనిపించింది. తీసుకున్నాను.
సో మీరు సెర్చ్ చేశారన్నమాట.
సెర్చ్ చేశాను.
సో సెర్చ్ చేసే టైంలో చూసారా మెషిన్ వర్క్ అవుట్ అవుట్పుట్ ఎలా ఉంది, మెషిన్ ఎలా వర్క్ చేస్తుంది అనేది?
ఆ! చూసానండి.
మ్మ్.
పర్సనల్‌గా వెళ్ళి తెలిసిన వాళ్ళ దగ్గర కూడా కలిసాను.
ఓకే
బావుంది అనిపించింది. బావుంది అనిపించలేదు. బావుంది. అందుకనే తీసుకోవడం జరిగిందండి.
ఓకే సూపర్. లైక్ ఇప్పుడు మీరు పర్సనల్గా ఎవరో దగ్గరికి వెళ్ళారంటున్నారు, వాళ్ళ దగ్గర ఈ మెషిన్ వర్క్ అయితే మీరు చూసారు.
అవును.
సో మీ దగ్గరకు వచ్చాక కూడా మీ దగ్గరకు వచ్చా వచ్చేసరికి మెషిన్ వర్క్ కూడా అలానే అనిపించిందా?
చూసాను. ఆ! బావుందండి. ఇంకా మంచిగా అనిపించింది.
ఇంకా
ఎందుకంటే డైలీ చూస్తూ ఉంటాం గదా మేము. ఇంకా మంచిగా అనిపిస్తుంది.
సో ఇంకా మంచిగా అనిపిస్తుంది,
ఆ! ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. చేయాలన్న ఇంట్రెస్ట్ బా పెరిగిందింకా.
ఇంకా కంటిన్యూగా చేస్తూ ఉండాలి అని చెప్పేసి మీకు ఇంట్రెస్ట్ బాగా పెరిగింది.
ఆ! అవునండి.
సో మీకు ఎలా అంటే ఈ మెషిన్ వచ్చాక పర్ఫార్మెన్స్ కానీ మెషిన్ వర్క్స్ అని మీకు అన్నీ చాలా బాగా నచ్చాయి.
అవునండి.
ఓకే లైక్ ఆపరేటింగ్లో ఎలా ఎలా అనిపించింది మాధవి గారు?
ఇబ్బంది ఏమి అనిపియలేదండి. స్టార్టింగ్ కొంచెం భయమైంది.
ఉమ్.
రాను రాను ఓకే.
రా రాను రాను అంటే కంప్లీట్గా నేర్చుకున్నారు సో మీకు ఆపరేటింగ్లో కూడా ఎలాంటి ట్రబుల్ లేదు ఓకే రమేష్ గారు చెప్పండి అంటే మిషన్ కొనే విధానంలో మేడంకి మీరు ఎలా సపోర్ట్ చేశారు
బావుంది. ఆ! నేర్చుకున్నాను. ఎలాంటి ఇబ్బంది లేదు.
నేను ఇది పట్టుకున్నాను
పర్లేదు చెప్పండి తీసుకోండి తీసుకోండి తీసుకో మైక్ తీసుకోండి.
ఇక ఆమె ఆమె ఇంట్రెస్ట్ ప్రకారంగా ఆమెకు ఎలా నచ్చితే అలా నేను ప్రోత్సహించాను.
ఓకే
ఆమె కూడా అలా ముందుకు వెళ్ళింది. సక్సెస్ఫుల్ అనిపించింది. ఇంకా సక్సెస్ అవుతుందని కూడా నాకు చాలా నమ్మకం ఉన్నది.
రైట్
ఎందుకంటే నేటి కాలంలో అనేక నూతన విధానాలు, నూతన నవకల్పనలు ఇవి జరుగుతున్నాయి.
ఓకే
అందుకోసమని దానికి తగ్గట్టుగా ఈ యొక్క కస్టమర్ల కొత్త మోడల్స్ పెరిగిపోతున్నాయి. కాబట్టి దానికి అనుకూలంగా ఇది కరెక్ట్గా ఉంటుందని నేను ఆమెకు సలహా ఇవ్వడం జరిగింది.
సో ట్రెండింగ్ని సో ట్రెండింగ్ని బట్టి ఏంటంటే మిషన్ అనేది ఈ వర్క్లో ఎలా ఉంటాయి అనేది మీకు అర్థమైపోయింది ఓకే మాధవి గారు సో పాత మిషన్స్తో మీరు హ్యాండ్ వర్క్ చేసేవాళ్ళు కదా
అర్థమైపోయింది.
అవునండి.
లైక్ ఈ మిషన్ వచ్చాక వర్క్ అనేది మిషనే చేస్తుంటే అంటే మీరు ఎలా ఫీల్ అవుతున్నారు
హ్యాపీగా అనిపిస్తుంది. స్ట్రెస్ తగ్గింది. దీనితోటి ఫ్రీగా అనిపిస్తుంది work.
Right machine work machine చేసుకుంటే మీకు కావాల్సిన పర్సనల్ వర్క్స్ కూడా
ఆ! పర్సనల్ వర్క్ వర్క్ కూడా చేసుకోవస్తుంది ఇంకా.
ఇంకా ఫ్రీగా చేసుకోవచ్చు రైట్ సూపర్ లైక్ ఇప్పుడు మీకు ఆపరేటింగ్లో ఎలాంటి ఇష్యూస్ అయితే లేదు లైక్ మా HSW కంపెనీ నుంచి మీకు సర్వీస్ సపోర్ట్ అనేది ఎలా అనిపించింది మేడం
ఫ్రీగా అవుతుంది ఇంకా వర్క్. నో ప్రాబ్లమ్ అండి. బావుందండి. ఎనీ టైమ్ నా రెస్పాన్స్ అవుతుండ్రు.
any time
రమేష్ అన్న ఏ టైంలో కాల్ చేసినా కూడా వస్తుండు.
ఓకే ఎనీ టైం అయినా రెస్పాండ్ అవుతున్నారు రైట్ మీకు సర్వీస్లో ఎలాంటి ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా
ఎనీ టైమ్ అయినా రెస్పాండ్ అవుతుండండి. ఇంతవరకైతే ఏం రాలేదండి.
ఏం ఏం రాలేదు సో మిషన్ అనేది కంటిన్యూషన్ రన్ అవుతుంది రన్ అవుతుంది సూపర్ లైక్ ఇప్పుడు ఈ HSW మిషన్ పర్ డేలో మీరు వర్క్ చేస్తుంటే మీకు ఏమైనా ట్రబుల్స్ ఏమైనా అనిపించాయా
ఏం రాలేదు. కంటిన్యూషన్ రన్ అవుతుంది. ఇంతవరకైతే ఏం ఫేస్ చేయలేదండి.
ఏం ఫేస్ చేయలేదు కంటిన్యూషన్ మిషన్ రన్ అయినా కూడా మీకు ఎలాంటి ప్రాబ్లం రాలేదు ఎలాంటి ప్రాబ్లం రైట్ మాధవి గారు చెప్పండి అంటే పర్ డేలో ఎన్ని బ్లౌజెస్ వేశారు మీరు
ఏం చేయలేదు. రన్ అవుతుంది. ఎలాంటి ప్రాబ్లమ్ లేదు. ఆహ్, కొంచెం హెవీ వర్క్స్ అయితే 1 బ్లౌజ్ అవుతుందండి. కొంచెం నార్మల్ డిజైన్స్ అవుతాయంటే 3, 4 చేసుకోవచ్చు.
త్రీ ఫోర్ చేసుకోవచ్చు లైక్ ఈ త్రీ ఫోర్ డిజైన్స్ బ్లౌజెస్ వేసినప్పుడు కూడా మీకు ఎలాంటి ఇష్యూస్ అయితే ఫామ్ కాలేదు సో నీట్ ఫినిషింగ్తో మీకు వర్క్ అనేది అయిపోతుంది రైట్ ఎక్స్పెక్ట్ చేశారా ఈ మిషన్ వచ్చాక నా దగ్గర కూడా వర్క్ అనేది ఇంత పర్ఫెక్ట్గా ఉంటుంది అని చెప్పేసి
చేసుకోవచ్చండి. అహా! ఎలాంటిది కాలేదండి. ఆ! అవునండి. అనుకోలేదండి. అంటే ఎక్స్‌పెక్ట్ చేశాను. కానీ ఇంత బావుంటది అని అనుకోలేదు నేను.
అనుకోలేదు లైక్ మీ నీట్ ఫినిషింగ్ మీ వర్క్తో మీ దగ్గరకు వచ్చే కస్టమర్స్ ఎలా సాటిస్ఫై అవుతున్నారు
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి.
చాలా హ్యాపీగా ఫీల్
ఫస్ట్ కంటే ఇప్పుడు ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుండ్రు.
సో ఫస్ట్ మీరు చేసిన tailoring దానికంటే ఇప్పుడు ఈ మిషన్ వచ్చాక వర్క్ అనేది వాళ్ళు చాలా రైట్ ఈ మిషన్ వచ్చాక మరి కస్టమర్స్ గ్రోత్ అనేది పెరిగిందా చాలా పెరిగిందా అంటే కంటిన్యూషన్ కొత్త కస్టమర్స్ కూడా వస్తున్నారా వస్తున్నారు సో మీ కస్టమర్స్లో కూడా ఎలాంటి ఇబ్బంది ఏం లేదు లైక్ వాళ్ళు క్రియేటివ్ వర్క్స్ అడుగుతారు కదా అంటే కొత్త కొత్తతనం అనేది ఎందుకంటే ట్రెండింగ్లో ఉంది ఎంబ్రాయిడరీ అన్నప్పుడు ఎవరైనా కొత్త టైప్స్ ఆఫ్ డిజైన్స్ అడుగుతారు సో అలాంటప్పుడు మీరు కొత్త టైప్స్ ఆఫ్ డిజైన్స్ వేసి ఇచ్చారా వాళ్ళకి వేసి ఇచ్చారా అంటే మీకు కొత్త డిజైన్ క్రియేటివ్ వర్క్స్ చేసినప్పుడు మిషన్ అంటే ఎలా సహకరించింది
ఆ! అవునండి. చాలా పెరిగిందండి. వస్తున్నారండి. ఎలాంటి ఇబ్బంది లేదు. అవునండి. హ్మ్. అవునండి. ఆ! వేసిచ్చానండి. వేసిచ్చాను.
ఓకే అండి. బావుంది.
బాగుంది క్రియేటివ్ వర్క్స్ చేసినప్పుడు కూడా మీకు చాలా బాగా సో చాలా బాగా రన్ అయింది రైట్ సూపర్ లైక్ మీలాగే ప్యాషనెట్గా మహిళలు ఈ మిషన్ తీసుకొని వర్క్ చేసి సంపాదించుకోవాలి అని అనుకునే లేడీస్కి మీరేం చెప్తారు
బావుంది. ఎలాంటి ప్రాబ్లమ్ అనిపించలేదు. చాలా బావుందండి. ష్యూర్‌గా తీసుకోవచ్చండి దీన్ని. ఎందుకంటే ఇప్పుడు మనం హౌస్ వైఫ్స్ ఓన్లీ tailoring అని కాకుండా ఇప్పుడు ఇద్దరు చేసుకుంటేనే ఫ్యామిలీ పికప్ అవుతుంది. అప్పుడు కాలు బయట పెట్టకుండా ఇంట్లో చేసుకునే వాళ్ళకి ఇది HSW మెషిన్ చాలా యూస్‌ఫుల్‌గా ఉంటుందని నేను అనుకుంటాను. చాలామంది తీసుకోవచ్చని వాళ్ళకి చెప్తున్నాను.
రైట్ సూపర్ సో ఏంటంటే మేడం ఎవరైనా ఖాళీగా ఉండకుండా హౌస్ వైఫ్ ఉండే వాళ్ళు సో తీసుకొని వాళ్ళు కూడా ఎంతో కొంత సంపాదించి ఓకే సూపర్ లైక్ ఇప్పుడు ఏంటంటే మేడం HSW మెషిన్ ఏదైతే ఉందో మీకు అంటే మీ లైఫ్లోకి వచ్చాక మీ లైఫ్ చేంజ్ ఓవర్ అనేది ఏమైనా అనిపించిందా
ఆ! తీసుకోవచ్చండి. సంపాదించొచ్చు. చాలా చేంజ్ అయిందండి. చాలా హ్యాపీగున్నాను ఇప్పుడైతే.
ఇప్పుడైతే హ్యాపీగా ఉంది సో
ఆ! ఫస్ట్ కంటే ఇప్పుడు ఇంకా కొంచెం చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇంకా.
రైట్ పాత దానికంటే పోలిస్తే ఏంటంటే మీరు పాత tailoring అవి ఇవి చేసిన అని అంటున్నారు సో ఈ మిషన్ వచ్చాక మీ లైఫ్లో అమౌంట్ గ్రోత్ అనేది కూడా పెరిగిందా పెరిగిందా మేడం యా సూపర్ సో ఫైనల్ ఏంటంటే మిషన్ వచ్చాక మీరు హ్యాపీ
అవునండి. పెరిగిందండి. పెరిగిందండి. హ్యాపీ. చాలా హ్యాపీ.
చాలా హ్యాపీ సూపర్ లైక్ మాధవి గారు చెప్పండి అంటే మంత్లీ ఎంత సంపాదిస్తున్నారు HSW మెషిన్ పైన
అవునండి. స్టార్టింగ్ 1 ఆర్ 2 మంత్స్ కొంచెం తక్కువున్నదండి. ఇప్పుడు చాలా బావుంది.
ఇప్పుడు చాలా బాగుంది అంటే సీజన్లో ఎక్కువ సంపాదిస్తున్నారు
ఆ! సీజన్‌లో చాలా వస్తుంది. అన్ సీజన్‌లో కొంచెం పర్లేదండి.
పర్వాలేదు అంటే అన్ సీజన్లో మీకు పర్వాలేదు సీజన్లో అయితే ఇంకెక్కువ వస్తుంది ఓకే సూపర్ అంటే లైక్ ఈ HSW మెషిన్ వచ్చాక ఇంత అమౌంట్ నేను సంపాదిస్తాను మరి వేరే వాళ్ళ దగ్గర అయితే చూసారు కానీ మీ దగ్గరికి వచ్చాక ఇంత అమౌంట్ సంపాదిస్తానని మీకు అనిపించిందా?
పర్వాలేదు. ఆ! అవునండి. ఫస్ట్ అనుకున్నాను అండి. కానీ అనుకున్న దానికంటే ఎక్కువొస్తుందండి ఇప్పుడు.
అనుకున్న దానికంటే
మెషిన్ తీసుకోకముందు ఇంత వస్తది కావచ్చు అని మంత్లీ అనుకున్నాను. కానీ అనుకున్న దానికంటే డబులొస్తుందండి ఇప్పుడైతే.
సో అనుకున్న దానికంటే డబుల్ అమౌంట్ వస్తుంది సో మీరైతే చాలా హ్యాపీ రైట్ రమేష్ గారు లైక్
డబులొస్తుంది. అవునండి. చాలా చాలా హ్యాపీ అండి.
సార్.
ఇప్పుడు ఈ మిషన్ మీద మేడం ఇంత సంపాదిస్తున్నారు అని అంటే మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఆ?
చాలా సంతోషం సార్. ఆ, ఎందుకంటే మేము ఊహించిన దానికంటే ఎక్కువ రిజల్ట్ కనబడ్డది.
ఓకే
ఫస్ట్ మనం ఏదైతే ఫస్ట్ కొన్నప్పుడు అది ఎలా ఉంటుందో ఏదో ఉంటుందో అని కొద్దిగా టెన్షన్ ఉంటుంది. అలాంటి టెన్షన్లు అయితే ఏం లేవు సార్ ఇలా. ఇలా కంపల్సరీ మేము అనుకున్న దానికంటే ఎక్కువ శాతం రిజల్ట్ కనబడ్డది. అదే మాకు ఆనందం అనిపించింది.
okay super super
ఫస్ట్ టెన్షన్ ఉండే కానీ కొత్త వారికి ఏంటంటే టెన్షన్ పడొద్దు. దీన్ని తీసుకోవాలి దీన్ని నమ్మకంగా తీసుకుంటే కంపల్సరీ రిజల్ట్ ఉంటుంది సక్సెస్ఫుల్గా ఉంటుంది. టైం సేఫ్టీ అవుతుంది. మళ్ళీ ఇంకోటి ఇన్కమ్ కూడా పెరుగుతుంది. మనకు అనేక లాభాలు అయితే జరుగుతాయి.
right super super fantastic so ఏంటంటే మీరు ఓవరాల్గా మేడం ఇంత సంపాదిస్తున్నారు అని అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు రమేష్ గారు సో ఈ HSW embroidery machine మీరు ఎక్కడ పర్చేస్ చేశారు
హ్యాపీ చాలా. సార్. సార్ కరీంనగర్లోని వెంకటేశ్వర ఒక సంస్థ నుంచి రమేష్ అనే ఒక ఆథరైజ్ డీలర్ దగ్గర మేము తీసుకోవడం జరిగింది. ఎందుకంటే మాకు ఎలాంటి టెన్షన్ లేకుండా అయితే ఉన్నాం సార్. అందుకే మాకు కూడా అట్లే టెన్షన్ లేకుండా ఉన్నది. ఎందుకంటే మనం జనరల్గా బయట ఒక పెన్ను కొన్నా, పెన్సిల్ కొన్నా దాన్ని పట్టి పట్టి చూసి నాలుగు రూపాయలకు మనం అది డౌట్ పడుకుంటూ ఉంటాం. కానీ ఈ విషయంలో మాత్రం ఎంత అమౌంట్ అయినా మేము కొనాలని ఉద్దేశంతో మేము తీసుకోవడం జరిగింది. అది కూడా మాకు అలాగనే సక్సెస్ఫుల్గా ఉంది. మేము ఏ డౌట్ పడి కొనలేదు. అది ఆ ఏ డౌట్ లేకుండా కూడా సాటిస్ఫాక్షన్గా ఎంతో సంతోషంగా ఏ ప్రాబ్లమ్స్ లేకుండా ఇప్పటికైతే నడుస్తుంది సార్. నడుస్తుంది అని కూడా నమ్మకం ఉన్నది.
రైట్ లైక్ ఓకే రమేష్ గారు చెప్పండి, అంటే ఈ HSW company creator Tapan Kapadia సార్కి ఈ ఇంటర్వ్యూ ద్వారా మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఆ, సార్, ఇది సమాజానికి మీరు ఈ ఆధునిక యుగానికి తగ్గట్టుగా మీరు రూపొందించినందుకు మీకు చాలా ధన్యవాదాలు. ఇలా ఇలా అనేక ప్రయోగాలతోటి సక్సెస్ఫుల్గా ఇంకా ఇంకా ఈ రాబోయే తరానికి ఇంకా అందిస్తారని మీరు అందరికీ అందుబాటులో ఈ మీ యొక్క కంపెనీ యొక్క development అనేది పెరుగుతుందని నేను హండ్రెడ్ పర్సెంట్ ఆశిస్తున్నాను సార్. మీరు కంపల్సరిగా మీ HSW అనేది కంపల్సరీ సక్సెస్ఫుల్, హండ్రెడ్ ఫుల్ కంటే ఎక్కువ సక్సెస్ఫుల్ అని నేను నా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాను. ఎందుకంటే సమాజానికి కూడా మీరు ఆర్థికంగా కానీ, అది కస్టమర్లకు కానీ, నూతన విధానాలతోటి వాళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువ డిజైన్స్, చాలా వాళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువ సాటిస్ఫాక్షన్ అవుతున్నారు కస్టమర్లు. ఆ, కాబట్టి అది ఇటు కస్టమర్లు కానీ ఇటు ఈ యొక్క ఈ దీన్ని మిషన్ కొన్నవారికి కానీ చాలా హ్యాపీగా ఉంది చాలా సంతోషంగా ఉంది. ఆ, అన్నీ సక్సెస్ఫుల్గా ఉన్నాయి సార్. ఎలాంటి మైనస్ పాయింట్లు లేవు ఆ, రావు కూడా సార్ నేను భావిస్తున్నాను. ఎందుకంటే నాకు చాలా నమ్మకం కలిగింది. ఇలా ఎవరు కానీ దీన్ని డౌట్ పడకుండా ఈ HSW కంపెనీని తీసుకొని యూజ్ చేసుకున్నట్టయితే కంపల్సరీగా వాళ్ళు సక్సెస్ఫుల్ అవుతారు, సక్సెస్ఫుల్గా కూడా సంపాదిస్తారు. ఇది మీ కంపెనీకి మీరు రూపొందించినందుకు ఈ కపాడియా గారికి ఈ చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా పేరు Ramesh Karimnagar
Right super fantastic sir నా- మామూలు చెప్పలేదు అసలు, నాన్ స్టాప్గా చాలా బాగా ఇచ్చారు మెసేజ్. సో చాలా యూస్ఫుల్ అవుతుంది కొత్తగా తీసుకునే వాళ్ళకి. లైక్ మాధవి గారు, మీ మాటల్లో తపన్ కపడియా సార్కి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
తనకి నేను ఒకటే మాట చెప్తున్నానండి. హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్తున్నాను. అంతే. అంతకంటే ఎక్కువ వర్డ్స్ లేవండి. ఎందుకంటే హౌస్ వైఫ్స్‌కి చాలా యూజ్‌ఫుల్‌గా ఉంటది. ఆహ్, కొంచెం బయటికెళ్ళి ఈ తరంలో బయట జరుగుతున్న వాటికి బయట చేయాలంటే చాలామంది లేడీస్ భయపడుతున్నారు. వాళ్ళకి ఇది చాలా యూజ్‌ఫుల్‌గా ఉంటదండి. ఎందుకంటే ఇంట్లోనే ఉండి వాళ్ళు అనుకున్న అమౌంట్ కంటే ఎక్కువ వస్తుంది.
ఓకే
ఆ! ఫైనాన్షియల్‌గా దేని విషయంలోనైనా నో డౌట్ అండి. చాలా వరకు తీసుకోవచ్చని నేను అనుకుంటున్నా.
యా సూపర్ super
తీసుకునే వాళ్ళకి కూడా నేను చెప్తున్నాను. ఎలాంటి డౌట్స్ లేకుండా, ఎలాంటి టెన్షన్స్ లేకుండా ఖచ్చితంగా తీసుకోవచ్చండి.
లైక్ ఇప్పుడు ఈ సిక్స్ మంత్స్తో మీరు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్లౌజెస్ వేశారు కదా ఒక్కసారి మన HSW వ్యూవర్స్తో ఆ బ్లౌజెస్ షేర్ చేసుకోండి ఓకేనా యా ఇంత బ్యూటిఫుల్ ఇంటర్వ్యూ ఇచ్చిన రమేష్ గారికి మాధవ్ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు sir thank you.
అవునండి. ఓకే అండి.
thank you sir చాలా thanks అందరికీ thanks.
Thank you sir.